V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Ladies and gentlemen, my name is Akhilesh Vignan, born in India, settled in China. I'm a neuroscientist in Wuhan lab. Guys, she's Alexa. She's from South Africa, but has calculated her brain value is more than 50 crores.
What?
Hey man, are you okay?
Any special inside the brain?
Why? Is it supernatural power?
No, it's more than that. It's called IQ.
కొంచెం క్లియర్గా చెప్తారా?
IQ అంటే ఇంటెలిజెన్స్ కోయిషియంట్. జనరల్గా హ్యూమన్ బ్రెయిన్లో 10% grey matter, 90% white matter ఉంటుంది. కానీ ఇలాంటి అమ్మాయిలో మోర్ దాన్ 20% గ్రే మ్యాటర్ ఉంటుంది. For example Einstein, Visvesvaraya and Ramanujam లాగా. హై ఐక్యూ ఉన్న హ్యూమన్ బ్రెయిన్ని హ్యూమనాయిడ్ రోబోతో సింక్రనైజ్ చేయడం ద్వారా super sonic missile technology update అవుతుంది. దగ్గర ఈ టెక్నాలజీ ఆల్రెడీ ఉంది. రష్యా తమ దగ్గర కూడా ఉంది అని చెప్తుంది. చైనా కాఫీ తాగినంత ఈజీగా కాపీ కొట్టాలని ట్రై చేస్తుంది. బట్ ఇప్పటిదాకా నేను చెప్పిన అలెక్సా కిడ్నాప్ అయి కనిపించట్లేదు.
మరి ఇప్పుడు అమ్మాయి ఏమైనట్లు?
Alexa is no more, killed by Alexa బ్రెయిన్ని synchronise చేసి సక్సెస్ సాధించింది. అందుకే 195 కంట్రీస్లో చైనా ఇలాంటి హై ఐక్యూ బ్రెయిన్ కోసం గుంట నక్కల 100 కోట్లు కాదు 1000 కోట్లు ఖర్చు చేయడానికైనా రెడీగా ఉంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో ఎప్పుడైనా వరల్డ్ వార్ రావచ్చు. Olden days weapons foolish, nowadays biowar stylish. రానున్న రోజుల్లో రోబోటిక్ వార్ ఇంటెలిజెన్స్. మరి ఇలాంటి బ్రెయిన్ కోసం మీరంతా ఎంత స్పెండ్ చేయగలరు?
England offers 200 crores.
My Australia offers 500 crores.
Iran offers 700 crores.
Stop it! I'm an Indian. I can give you the best of the brains in the world. Can any country give me 2000 crores? Anybody?
No, no.
Our China is offering 2000 crores.
Now look at this. Sahasra, Agna, Vishuddha, Anahata, Manipura, Swadhisthana, Muladhara వీటన్నిటినీ తన చిన్న వయసులోనే ఆధీనంలో ఉంచుకున్న ఏకైక అమ్మాయి.
ప్రపంచంలో 5 దిగ్గజ కంట్రీ వీడియో కాన్ఫరెన్స్లో భూమిక చెప్పిన ఆన్సర్స్కి ఫారిన్ డెలిగేట్ సైతం నోటి మాట రాలేదు.
మీరు ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ఏం చేస్తారు?
ఏమీ చేయను. అది ఆ రెండు దేశాల మధ్య వ్యవహారం.
రష్యా నుంచి చీప్గా మీకు క్రూడ్ ఆయిల్ గ్యాస్ వస్తున్నాయి కాబట్టి సైలెంట్గా ఉండాలంటున్నారా?
మరి యూరోప్లోని మీ నాటో పార్ట్నర్స్ చైనాలోని సినపిక్, పెట్రోచైనా కంపెనీల నుండి గ్యాస్ దిగుమతి చేసుకుంటున్నారే. ఓ పక్క సౌత్ చైనా సీ విషయంలో చైనాతో గొడవ నడుస్తుండగానే దానికేమంటారు?
అది వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది.
అలాగే ఇది మా అవసరం.
మా అమెరికన్ ఎక్స్పర్ట్స్కి అర్థమవుతుంది మీరిచ్చిన ఆన్సర్స్ వింటుంటే మీ ఇండియన్స్కి తలలో కొవ్వెక్కువని.
నిజమే. మానవ శరీరంలోని అవయవాల్లో అన్నిటికన్నా ఎక్కువ కొవ్వు ఎక్కడుంటుంది? బ్రెయిన్లో. దాదాపు 60% కొవ్వుతోనే నిండి ఉంటుంది. మెదడు సరిగా పనిచేయాలంటే ఆ ఫ్యాటీ యాసిడ్స్ చాలా అవసరం.
ఇండియన్ ఆస్ట్రాలజీ ప్రకారం ప్రతి నెలలో ఒక పౌర్ణమి తర్వాత ఒక అమావాస్య వస్తుంది. Am I right?
Yes.
మరి ఎప్పుడైనా పౌర్ణమి తర్వాత అమావాస్య రాకుండా ఇంకో పౌర్ణమి వచ్చిందా?
ఎస్. 1st century BC అంటే క్రీస్తు పూర్వం 1వ శతాబ్దంలో మకర సంక్రమణం, కుంభ సంక్రమణం మధ్యలో అమావాస్య రాలేదు. ఇది చాలా రేర్ అడ్జస్ట్మెంట్. ఎన్నో శతాబ్దాలకు ఒకసారి జరుగుతుంది. Because of the complexity of relative lunar, solar and earth movements.
That's it. IQ 10 out of 10 and maybe more than that. Nowhere in the world. 8th ఇయర్లో 10th class, 10th ఇయర్లో PUC, 13th ఇయర్లో గ్రాడ్యుయేషన్ చేసి ఇండియాలోనే యంగెస్ట్ గ్రాడ్యుయేట్గా నిలిచింది. 16th ఇయర్లో ఆటమిక్ ఎనర్జీలో PhD చేసి ప్రజెంట్ ఆటమిక్ ఎనర్జీ స్టూడెంట్స్కి ప్రాజెక్ట్ ప్రొఫెసర్గా పనిచేస్తుంది. She is too smart and too intelligent and the one and only Bhumika in the world.
Nice!
She is very intelligent.
2500 bit coins ఇస్తున్నా. ప్రపంచంలో ఏ కరెన్సీలో అయినా మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. But China needs Bhumika's brain professor. ఇంతకీ ప్రాజెక్ట్ కోడ్ ఏంటి ప్రొఫెసర్?
IQ. ఆ అమ్మాయిని ట్రాప్ చేసామని సెలెక్ట్ చేశాను. మీరు వాడితో టచ్లో ఉండండి.
Okay sir.
Bihar proofless SIM cards మాత్రమే వాడండి.
Okay sir.
You be careful. Okay?
Yeah, definitely. Okay.
Breaking news, youth inspiration గా యూత్ ఐకాన్ బాలమేధావి.
నిన్నటిదాకా నవ్వుతూ కనిపించిన భూమిక నేడు కాలేజీ ల్యాబ్లో రక్తం మడుగులో పడి ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
ఆమెపై గుర్తు తెలియని వ్యక్తులు తీవ్రంగా దాడి చేసి హింసించారని సమాచారం. ఆ అవసరం ఎవరికుంది?
పద్మశ్రీ అవార్డు పొందిన భూమిక నేడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ సీరియస్ గా ఉంది.
తల మీద బలంగా దెబ్బ తగలడం వల్ల చాలా బ్లడ్ పోయింది. ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి. కానీ భూమిక శరీరం అందుకు సహకరించడం లేదు. 48 గంటలు గడిస్తే తప్ప చెప్పలేము. She under observation. Thank you.
నీకో మంచి బంపర్ ఆఫర్. 1 నుంచి 10 లెక్క పెట్టేటప్పటికి పారిపో. పారిపోతావా? షూట్ చేయనా?
పారిపోతాను సార్.
కౌంట్.
1 2 7 8 9.
మురళి, ఎందుకు నన్ను హాస్పిటల్ తీసుకొచ్చినావు? నీ కూతురు ఏమన్నా అడ్మిట్ అయిందా?
మన భూమిక హాస్పిటల్లో అడ్మిట్ అయింది.
ఓ అవును కదా, పద పద పద. కాదురా, నిన్న రిలీజ్ అయిన మిస్సమ్మ సినిమా సూపర్ ఉందిరా అసలు.
ఓరి నీ మతి మరుపు మండా, ఆ సినిమా 30 ఏళ్ళదే.
30 సంవత్సరాలైందా? నేను అప్డేట్లో లేనా?
ఇక్కడ భూమిక ఏ వార్డులో ఉంది?
భూమిక.
మేము జ్యోతిలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి వచ్చామా? అయ్యయ్యో ప్రిన్సిపాల్, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయిన ఆయన? అబ్బా అయ్యో,
తల నొస్తుంది సార్,
ఏం బాబు తలనొప్పి ఉందా? నీకేనా?
తట్టుకోలేకపోతున్నాను సార్.
అవునా? తల తీసేస్తే తలనొప్పి తగ్గిపోతాయా?
నువ్వెక్కడ డాక్టర్ అయ్యా బాబు, తలకాయ తీసేస్తానంటావేంటి స్వామి?
ఏ తల తీసేస్తే పర్మనెంట్గా తలనొప్పి ఉండదు, నీకేం తెలుసు?
మా ప్రిన్సిపాల్ చూసేవేటి?
తెలీదు. పేషెంట్లు ఎవరు లేరు సార్, బీపీ అని చూసుకుందాం. ఓ అమ్మో, 500.
ఈ మతిమరుపోడు వల్ల ఈ నర్సు నన్ను దోసింది. ఒరే ప్రిన్సిపాల్!
నెక్స్ట్ పేషెంట్లు ఎవరు లేరా? మనమే పేషెంట్ దగ్గర పోదాం. ప్రజల వద్దకే పాలన, పేషెంట్ దగ్గరికే డాక్టర్లు. ఏ బాబు, ఏమైంది?
దగ్గొస్తుంది, లంగ్స్ ప్రాబ్లం.
లంగ్స్ ప్రాబ్లమా? క్యాన్సర్ వచ్చినట్టుంది. రోజు సిగరెట్లు. ఓ పని చెయ్యి, పొద్దున్నే కింగ్ సైజు, మధ్యాహ్నం 3 పూటలు తాగేసాయి, తగ్గిపోద్ది.
ఇవన్నీ చేస్తే క్యాన్సర్ తగ్గిపోతుంది డాక్టర్.
క్యాన్సర్ పోదు, నువ్వే పోతావు. పైకి పోయి ఎంజాయ్ చేసుకో.
నువ్వేం డాక్టర్ బాబు?
నీకేమైందయ్యా?
కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి సార్.
కిడ్నీలో రాళ్ళా? రోజు 2 ఇడ్లీలు తిను.
2 సరిపోతాయా సార్?
2 ఇడ్లీలు తినకపోతే 3 ఇడ్లీలు తినవా? చట్నీ వేసుకో, సాంబార్ వేసుకో, నెయ్యి వేసుకో, పండుగ వేసుకో, పోతుందిలే, తగ్గిపోతుందిలే, పో.
పోరా.
ఎక్కడ దాపరించారు బాబు?
రే నీకేం ప్రాబ్లం రా?
నాకేం గుర్తుంటం లేదు డాక్టర్.
నీకా మెమరీ ప్రాబ్లమా? అయితే మెమరీ కార్డు వేయాలి నీకు.
మెమరీ కార్డా?
మెమరీ కార్డు ఓపెన్ చేద్దాం, కుదరదంటే హార్డ్ డిస్క్ వేద్దాం.
రే ప్రిన్సిపాల్, ఎక్కడున్నావా? నీ కోసం తిరిగి నడుములు పోయి అన్నీ పోయి.
ఓరి తిక్కులోడా, ఈడు మెమరీ ప్రాబ్లం అంట.
నీకే మెమొరీ లాస్, నువ్వు ప్రిన్సిపాల్వి, డాక్టర్ కాదు. పద.
ప్రిన్సిపల్నా నేను?
అమ్మా భూమిక, ఎలా ఉన్నావమ్మా? ఏమైందమ్మా?
ఎవరు మీరు?
ఎవరా? నేనమ్మా, మీ డాడీని.
అమ్మా భూమిక, ఏమైంది తల్లి?
అయ్యయ్యో అమ్మా,
ఎలా ఉండేదాన్ని ఎలా అయిపోయావమ్మా?
ఎవరు మీరు?
నేనమ్మా చిరంజీవిని.
ఏ నువ్వు చిరంజీవి కాదు, ప్రిన్సిపాల్వే.
ప్రిన్సిపల్నా? సరే అమ్మా, సరే అమ్మా. ఏమైంది తల్లి నీకు? లాస్ట్ నిన్ను సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం కంటిన్యూగా తిడతానే ఉన్నాను.
అరే నీ మతి మరుపు మండ, 4 రోజులు ఊళ్ళో లేవు, బెంగళూరులో ఉన్నావా?
ఊర్లో లేనా? సరేనమ్మా, నీకు ఎన్ని వందలు ఖర్చైనా నీకు ఆరోగ్యం బాగయ్యేటట్టు డాక్టర్లకు నేను చెప్తానమ్మా. జీసస్, అల్లా, వెంకటేశ్వర స్వామి కూడా.
సార్, పేషెంట్కి రెస్ట్ అవసరం. ప్లీజ్ బయటికి రండి సార్, ప్లీజ్ రండి సార్.
జాగ్రత్తమ్మా, తొందరగా రికవర్గా తల్లి.
నన్నాడు అన్ని పెద్ద గుర్తున్న వాళ్ళగా.
భూమి, భూమి, నన్ను గుర్తుపట్టావా? అసలు ఏం జరిగింది? నువ్వు సండే కాలేజ్కి ఎందుకు వెళ్ళావే? ఎవరు రమ్మంటే వెళ్ళావే? ఎవరు నువ్వు? ఎవరు నువ్వా? నన్నే గుర్తుపట్టలేదా? భూమి.
48 గంటల్లో స్పృహలోకి వచ్చిన భూమిక.
తలపై బలంగా గాయం తగలడం వల్ల మతి భ్రమించిందని డాక్టర్లు చెప్తున్నారు.
ఆశ్చర్యం ఏమిటంటే ఎవరినీ గుర్తుపట్టడం లేదు.
ఇకపై భూమిక ఎవరిని గుర్తుపట్టదా? భూమిక మేధాశక్తి వృధాయేనా?
ఈ ప్రశ్నలకు డాక్టర్లు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఏదేమైనా భూమికకు జ్ఞాపకశక్తి తిరిగి వస్తే కానీ ఏ విషయం చెప్పలేమంటున్నారు పోలీసులు.
నానా,
అమ్మా,
నాన్నని గుర్తుపట్టావా తల్లి? నీకు మతిపోయిందని అందరూ అంటున్నారమ్మా.
నాకంతా గుర్తుంది నాన్న. నేనే కావాలని మతిపోయిందని నటించాను.
ఎందుకమ్మా?
అదంతా మీకు తర్వాత చెప్తాను. ముందు నన్ను సిపి గారి దగ్గరికి తీసుకెళ్ళండి నాన్న.
డాక్టర్ గారు అసలు నిన్ను బెడ్ నుంచి కదలొద్దన్నారమ్మా.
కనీసం సిపి గారినైనా ఇక్కడికి తీసుకురండి నాన్న. ప్లీజ్ నాన్న, చెప్పింది చేయండి, లేదంటే మీ కూతురు మీకు దక్కదు.
హలో
సార్ నమస్తే సార్, నేను భూమిక ఫాదర్ని మాట్లాడుతున్నాను సార్.
నారాయణరావు గారు, ఎలా ఉన్నారు? భూమికి ఎలా ఉంది? హాస్పిటల్లో ఎవరిని గుర్తుపట్టట్లేదని విన్నాను.
అవును సార్, ఈరోజే కాన్షియస్లోకి వచ్చింది సార్.
అవునా?
ఎందుకో చాలా భయపడుతుంది సార్. మీతో పర్సనల్గా మాట్లాడాలంటుంది సార్.
పర్సనల్గానా? భూమిక, how are you?
Sir, మీతో పర్సనల్గా మాట్లాడాలి.
షూర్,
నాన్న.
మీరు కూడా బయటికి వెళ్ళండి, నేను పిలుస్తాను.
Okay sir.
ఇప్పుడు చెప్పమ్మా, ఏం జరిగింది?
సార్, నా లైఫ్కి థ్రెట్ ఉంది.
వాట్ థ్రెట్టా?
అవును సార్.
ఎవరి మీదమ్మా నీకు అనుమానం?
డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఈ కాలేజీ చరిత్రలోనే ప్రతిష్టాత్మకమైన రోజు. ఎక్కడైనా శిష్యుడు గురువుగారికి సన్మానం చేస్తాడు, కానీ ఈరోజు శిష్యురాలైన భూమికకి నేను సన్మానం చేయబోతున్నాను. నేను కనీసం పల్లె వెలుగు బస్సు కూడా రాని చాలా చాలా చిన్న కుగ్రామంలో పుట్టాను. నేనిదే PVKK institute of టెక్నాలజీలో చదివాను, కష్టపడ్డాను, కలెక్టర్నయ్యాను. ఇదే కళాశాలలో చదివిన భూమిక కూడా తన అసాధారణమైన ప్రతిభ చేత జిల్లా స్థాయిలోనే కాకుండా, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా, దేశ స్థాయిని దాటి అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు ప్రఖ్యాతులు పొందింది. మంచి బ్రెయిన్ ఉన్న అమ్మాయిగా, మంచి ఎఫిషియెంట్ అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. గిన్నిస్ బుక్ రికార్డు కూడా పొందింది.
ఇంత చిన్న వయసులోనే తనకు పద్మశ్రీ రావడం ఆమెకే కాకుండా, ఆమె కుటుంబానికే కాకుండా దేశానికి, మన కళాశాలకు కూడా గర్వకారణమని చెప్పి సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు హోమ్ మినిస్టర్ గారు మాట్లాడతారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ పల్లె రఘునాథరెడ్డి గారికి, అలాగే పోలీస్ కమిషనర్ ప్రకాష్ గౌడ్ గారికి, అవార్డు గ్రహీత భూమిక గారికి, ఆమెకు జన్మనిచ్చినటువంటి ఆమె తల్లిదండ్రులకు, అలాగే ప్రొఫెసర్లకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు పేరు పేరున నా నమస్కారాలు.
కంగ్రాచులేషన్స్.
Thank you sir.
తీసుకోమ్మా. ఇంత ప్రెస్టీజియస్ అవార్డును తీసుకున్నందుకు భూమిక నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ పద్మశ్రీ అవార్డును మీరందరూ ఎప్పుడు తీసుకుంటున్నారు? మీరు కూడా తీసుకోవాలి. All of you remember, face is the index of the mind, knowledge is index of brain అని ఎప్పుడైతే అనుకుంటారో మీరు కూడా భూమికలా అవార్డు తీసుకోగలుగుతారు. ఓకే,
ఇప్పుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత కుమారి భూమికని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
I'm Bhumika. నేను ఆసియాలోనే ఫస్ట్ అమ్మాయిని. ఎందుకంటారా, ఎవరైతే 16 ఇయర్స్కే గ్రాడ్యుయేషన్ చేశారో ఫ్రమ్ యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్, ఇలా స్టెప్ బై స్టెప్ అన్నీ కంప్లీట్ చేశాను. నాకు 20 సంవత్సరాలు. పిహెచ్డి చేస్తున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఇన్నోవేషన్కి హెల్ప్ చేస్తున్నా. అండ్ నన్ను సత్కరించిన హోమ్ మినిస్టర్ లక్ష్మీపతి గారికి, అలాగే కమిషనర్ ప్రకాష్ గౌడ్ గారికి, కలెక్టర్ నా గురు రఘునాథ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
హే, మన భూమిక.
కంగ్రాట్స్ అమ్మా భూమిక. రాత్రి టీవీలో కూడా చూశాను. కౌన్ బనేగా కరోడ్పతిలో ₹1 కోటి గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఒక మహిళగా నువ్వు నిలబెట్టావమ్మా.
Thank you sir.
Welcome.
CM relief fund.
ఆర్థికంగా స్తోమత లేని వారికి చదువుకోవడానికి ఇది అందించండి సార్.
అమ్మా భూమిక, నువ్వు మధ్యతరగతి కుటుంబంలో పుట్టావు. దేశ విదేశాల్లో నువ్వు గెలుచుకున్న మనీతో కొన్ని వందల మందిని చదివిస్తున్నావు. నీ అవసరానికి కూడా కొంచెం ఉండనివ్వమ్మా.
పర్వాలేదు సార్. స్టూడెంట్స్ భవిష్యత్తు బాగుంటుందంటే ఒక పూట ఆకలితో ఉన్నా తప్పులేదు సార్.
నీలాగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే మన ఇండియా వరల్డ్లోనే నెంబర్ 1 అవుతుందమ్మా.
Thank you sir.
రా రక్కమ్మా, అరే ఎక్క సెక్క ఎక్క సెక్క ఎక్క సెక్క ఎక్క సెక్క. ఈ రఘునందన్ గాడు ఒకడు. హలో, అరే ఉచ్చ ఆగదరా నీకు? రేయ్, సులభ్ కాంప్లెక్స్ లో క్యూలో కూడా మన టోకెన్ నెంబర్ వచ్చాక పంపుతారా, మనకు వస్తుందని పంపరు. నేను చేస్తాను పెట్టే, 10 నిమిషాలు రండి. అయ్యా,
రాశి ఫలాలేంటో చూద్దాం.
అమ్మా కొంచెం వాటి అబ్బాయిలా ఇవ్వండి.
ఒసేయ్, నువ్వు నాకు పందాన్లా లేవే, నేనే నీకు పందాన్లా ఉన్నాను.
అబ్బా అడ్జస్ట్ అవ్వండి అమ్మగారు.
అమ్మా, పొద్దు పొద్దున్న మీ ఆయన జయమ్మ పంచాయతీ ఏం పెట్టలేదుగా?
లేదురా. ఎందుకు?
ఏం లేదులే, ఊరికే. నువ్వు కానీ.
నాది కుంభరాశే. కుంభాలు కుంభాలుగా తినే కొడుకు పుట్టాడుగా. ఆదాయం 5 నాది, వ్యయం 10 వాడిది. వీడి కొడుకు కాదు, వెధవ నా కొడుకు.
పొద్దు పొద్దున్నే నిన్ను నువ్వే ఎందుకు తిట్టుకుంటున్నావు నాయనా? నాయనా, జన్మదిన శుభాకాంక్షలు నాయనా.
ఇది జులై రా, జులై. నా బర్త్డే ఆగస్టులో, అప్పుడు చెప్పాలి ఈ విశేషం.
నేను చెప్పే తెలుగు నెల ప్రకారం కావాలంటే అమ్మని అడుగు నాయనా.
అవునండి, వైశాఖ శుద్ధ చవితి.
నీకు సవితిని తీసుకురావాల్సిందే.
అదొకటే తక్కువ మీకు.
నాయనా, నాకు 5,000 కావాలి నాయనా.
ఎందుకు నానా?
ప్రాజెక్ట్ అప్డేట్ చేస్తున్నాను అని చెప్పాను కదా నాయనా.
ముందు నువ్వు అప్డేట్ అవు నాన్న, రూపాయి ఇవ్వను.
అరే ప్రొఫెసర్స్ కి పార్టీ ఇవ్వద్దా? వాళ్ళు మార్కులు వేయద్దా?
అయ్యా, ప్రొఫెసర్లకు పార్టీ ఇస్తే ఫినిష్ అయ్యేది బాటిల్స్ నాన్న, ప్రాజెక్ట్ కాదు. నేను బయటికి వెళ్తే సన్ స్ట్రోక్ అన్నారు, నాకు ఇంట్లోనే తగలడింది సన్ స్ట్రోక్. పద, నీ ప్రాజెక్ట్ ఏంటో చూపిస్తా రా. ఏంటిది? ఇదేంటిది? ఏంట్రా ఇవన్నీ?
అరే ఇన్నోవేషన్ అని చెప్పాను కదా నాయనా.
ఇన్నోవేషన్ కాదురా, ఇరిటేషన్. ఈ గాజులు, ఈ రబ్బర్ పిన్లు, ఈ చెవిలివి, ఆ తాళ్ళు, ఏంట్రా ఇవన్నీ? ఇది ఇల్లు అనుకున్నావా, లేడీస్ ఎంపోరియం షాప్ అనుకున్నావా?
అరే అది సోలార్ ట్రాకింగ్ సిస్టమ్ నాయనా, నీకు అర్థం కాదు.
ఏంటి సోలార్ సిస్టమా? బయట చూపిస్తే చెప్పుతో కొడతారా. నీవన్నీ బేకారు మాటలు, బేకారు పనులు. నువ్వు మారవరా, మారవంతే నా కర్మరా. అది ఆడి ఇన్నోవేషను. ఏదో రోజు అమ్మాయిని కూడా అమ్మేస్తాడాడు. ఏమే టిఫిన్ తీసురా.
తెస్తున్నాను. రోజు ఉండేదే గాని ముందు టిఫిన్ తినండి.
అసలు నిన్న అనాలే, నిన్న అనాలే, ప్రతి దానికాడ నన్ను.
Happy birthday to you.
Happy birthday uncle. Dink చెక్క డింక్ చెక్క. Happy birthday to you uncle.
అది do you కాదురా, టు you.
ఏదో లేరా.
అప్పుడేమో వెధవ నా బర్త్డే విషయం మోసేసాడన్నమాట. అరే సాయి, నీ డైరెక్షన్ ఎంతవరకు వచ్చిందిరా? ఏ వెధవ ప్రొడ్యూసర్ దొరకలేదా?
ప్రొడ్యూసర్ అదేదో మీరే చేయొచ్చు కదా అంకుల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. అయినా ఫిల్మ్కి షార్ట్ ఫిల్మ్కి తేడా ఏంట్రా?
అందులో ఏముంది అంకుల్, షార్ట్ వేసుకొని చేస్తే షార్ట్ ఫిల్మ్, ప్యాంట్ వేసుకొని చేస్తే బిగ్ ఫిల్మ్.
మరేమి వేసుకోకపోతే
బ్లూ ఫిలిం.
చాలా క్లారిటీగా ఉన్నారా. రైట్, మీరు ఎన్నైనా చెప్పండి, నేను ఈ బర్త్డే చేసుకోను రా.
పోనీ చేసుకోండి ఆయన, మా ఫ్రెండ్స్ కేక్ కూడా తెచ్చారు కదా.
ప్లీజ్ అంకుల్ ఒప్పుకోండి.
కేక్ కూడా వేస్ట్ అయిపోతుంది uncle.
Happy birthday to you uncle.
Many more happy birthday uncle.
ఏమండి కేక్ కట్ చేయండి, పిల్లలు ఏదో ప్రేమతో తెచ్చారు కదా.
నా పేకైనా కట్ చేసుకుంటాను కానీ కేక్ మాత్రం కట్ చేయనే.
చూసా అమ్మా, నాయనకు నీ మీద ప్రేమ తగ్గిపోయింది. ఆ ప్రేమను బయటే సమంతాకో ఇలియానాకో పనిచేస్తున్నాడు. రామ్మా కూర్చోండి కడిగి.
ఏమండి నిజమా?
కత్తి కొంచెం దూరంగా తీవే, నీ అమ్మ కడుపు బాడా. నీ ఒంటి మీద చేయడానికి 100 సార్లు ఆలోచిస్తానే, అలాంటిది బయటకి ఎక్కడికి వెళ్తానే? నేనేమైనా ఇన్వర్టర్ బల్బును అనుకున్నావా? కరెంట్ పోయినా ఎలగడానికి? ఆరిపోయిన బల్బునే. ఇగో నువ్వు బొట్టు గాజులు లేకుండా బాగోవు.
ఏ నాయన ఒప్పేసుకున్నాడు, పాడండి రా. Happy birthday to
happy birthday to you. చచ్చింది గొర్రె.
నాయనా నీ బర్త్డే ఖర్చు 10,000 అయింది నాయనా. అమ్మా నువ్వు వెళ్ళి నాయన జేబులో ఉంటాయి పట్రా. పట్టు.
సరేరా.
వెళ్ళమ్మా.
ఏంటి?
ఇదిగో 50-50.
ఒరేయ్ ఎంజాయ్ చేయండి.
Thanks mummy.
Uncle ఎవరు టోపీ ఎట్లేదు ఏంట్రా?
ఇక బయట పార్టీ చేసుకుందాం.
Bye uncle.
అబ్బా వాళ్ళు క్యూట్ ఉన్నారు.
బయట మీరు పార్టీ చేసుకోవడం కోసం నాకు బర్త్డే పార్టీ అరేంజ్ చేస్తారా? దరిద్రులారా.
అర్థం కాలేదా? అరే తిక్కులాడా, ప్రిన్సిపల్ వచ్చే లోపల కాఫీ టీ అన్ని రెడీ చేసి శుభ్రం క్లీన్ చేయాలి కదరా.
నీ మతి మరపు మండ, నువ్వే సామి ప్రిన్సిపల్ వే.
నేనే నా ప్రిన్సిపల్? ఒరే ఎవరితో చెప్పదురా, ఇక్కడ పాకి పని చేస్తున్నట్టు.
ఇంకేటి చెప్పేది, వాళ్ళు సెల్ఫీలు వీడియోలు తీస్తున్నారు. ముందు
ఎవరు అది వీడియోలు సెల్ఫీలు తీస్తానది? మన పీవీకేకే కాలేజీలో అడ్మిషన్లు ఎన్ని అయినారా?
4000 సార్.
4000? మన కాలేజీలో ఎన్నేనారా?
400.
400లేనా?
ఎందుకురా మన కాలేజీలో అసలు చేరనే చేరరు?
జ్యోతిలక్ష్మి జయమల్లి అని పేరు పెడితే ఎలా జాయిన్ అవుతారు సార్ మన కాలేజీలో?
ఏం చేస్తాను చెప్పరా, మా అమ్మమ్మ పేరు జ్యోతిలక్ష్మి, మా పెద్ద కూతురు పేరు జ్యోతి, చిన్న కూతురు లక్ష్మి, రెండు కలిపి జ్యోతిలక్ష్మి అని పెట్టుకున్నా. నా తప్ప చెప్పు.
లేటెస్ట్గా సమంత పూజా హెగ్డే అని పేరు పెడితే బాగుంటా సార్.
ఏది ఊ అంటావా మామా, ఊ అంటావా మామా, ఏది అదేనా?
ఊ అంటావా మావా, ఊహు అంటావా మావా, అదే సూపర్ సార్, సూపర్.
అలా చేయలేను లేరా, మన చేత కాదు. కానీ ఇంకొక ఐడియా చెప్తా చూడు. మన పేర్లు మార్చి లక్ష్మీ జ్యోతి అని పెడితే ఎట్లుంటుంది చెప్పు.
సంకనాగి పోతుంది, కాలేజీ మూసేసి క్యాంటీన్ ఎట్టుకోవాల్సి వస్తుంది.
ఓయమ్మా వద్దులే స్వామి, ఎట్లో అట్లా మన కాలేజ్ స్ట్రెంగ్త్ పెంచే ఐడియా చెప్పరా.
భూమిక మన కాలేజీలోనే కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తే, మన భూమికనే మన స్టూడెంట్స్ని మాత్రమే డెవలప్ చేయగలిగితే మన కాలేజీకి ఎంతో పేరు వస్తుంది.
ఏది మన భూమికానా? అంతే అంటావా?
అంతే.
సర్లే ఏదో ఒకటి చేద్దాం. పోయి భూమిక ఎక్కడుందో ఫోన్ చేసి రమ్మను.
ఇప్పుడే ఫోన్ చేసి పిలిపిస్తాను.
పో ఏదో ఒకటి చెయ్యాలి ఖచ్చితంగా. అడ్మిషన్లు పెంచి తీరాలి మన కాలేజీలో. ఏం లేదమ్మా, నువ్వు అన్నీ మానేసి మా కాలేజీలో మాత్రమే ప్రాజెక్టులు చేయాలి, మా కాలేజీని మాత్రమే డెవలప్ చేయాలమ్మా.
Okay sir.
రేయ్ రేయ్ ఏందిరా, వీళ్ళేనమ్మా వీళ్ళే, నువ్వు మార్చాల్సిన కొత్త టైం వీళ్ళే.
సార్
కాలేజీలో పేరుకు పైన చెత్త.
ఏంటి సార్?
ఏం లేదులేరా, భూమి కానీ మీకోసమే స్పెషల్గా పిలిపించాం. ఈమె గైడెన్స్లో మీరు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేయాలి, సరేనా?
సరే sir. Hi, I'm Vivek.
I'm Bhumika.
అబ్బో, అయినా మీరు తెలియని వాళ్ళు ఎవరుంటారండి ప్రపంచంలో?
నువ్వు కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరురా ఈ కాలేజీలో. ఇంకా నీకంటే పెద్ద వాడు ఉన్నాడు చెప్పు.
ఏంటి సార్ ఏమన్నారు?
ఏం లేదురా, నువ్వు ఈ కాలేజీకి పెట్టిన తుప్పు అంత ఈజీగా వదలవు కదా అంటున్నా.
తుప్ప
సార్, ఇంతకీ వీళ్ళ టాపిక్ ఏంటి?
నువ్వే నా టాపిక్.
What?
అబ్బా
యా, నిన్ను టీవీలో చూసి ఫీల్ అయ్యా, లైవ్లో చూసి ఫ్లాట్ అయ్యా, నీతో ప్రేమ టాపిక్ ఫిక్స్ చేసి లవ్ టానిక్ లా డైలీ ఓ పెగ్గేసి టైటానిక్ లా నిన్ను జీవితాంతం మోస్తా.
ఒరే ఎదవా, టైటానిక్ హిట్ రా, కానీ లవర్స్కి అది ఫట్రా. అదొక ఫెయిల్యూర్ లవ్ స్టోరీ, అందులో హీరో చచ్చిపోతాడురా ఎదవా.
సార్, తన కోసం నేను ఎన్నిసార్లు చచ్చిపోవడానికైనా ready sir.
Shut up, go to hell.
Bus number ఎంత?
ఎల్రా ఎల్లో రే ఎల్లండ్రా,
ఏంటి సార్ మీరే పిలిచి మీరే వెళ్ళమంటారు?
పదరా పదా. ఏంట్రా వీళ్ళు ఎట్లా సతాయిస్తారు? నువ్వు ఎట్లో అట్లా వీళ్ళని పట్టుకొని ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి వీళ్ళను కాలేజ్ నుంచి బయటికి పంపించు తల్లి, సరేనా? రే అజయ్ గాడు ఎక్కడ్రా?
అడుగో సార్.
కాలేజీలో అంత ఇంత బుర్రున్నాడు వాడక్కడే.
దా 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 అజయ్. అజయ్ అని మా కాలేజ్లో one and only best and sincere student అమ్మా. She Bhumika, your PhD guide.
మీరు యూత్ ఐకాన్ భూమిక గారు కదా? మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నా. ఇలా కలుసుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది మేడం.
Thank you.
అది నేను సోలార్ ఎనర్జీ మీద పిహెచ్డి చేస్తున్నా.
ఇంతకీ మీ ప్రాజెక్ట్?
చాలా ఎనర్జెటిక్ అమ్మా.
ఓ రియలీ? నేను కూడా అదే ప్రాజెక్ట్లో చాలా మందికి గైడ్ చేస్తున్నాను.
అయితే మీరు మాకు గైడ్ చేస్తే నేను మీలాగా 10 మందికి ఇన్స్పిరేషన్గా ఉంటాను.
సార్, ఇతనికి మీరు వద్దన్నా నేను గైడ్ చేస్తాను, కానీ ఆ చెత్త గ్యాంగ్ని మాత్రం సారీ.
అరే ఏంద్రా అంత డిఫరెంట్ బిహేవ్ చేస్తాను?
నేనా?
ఆ నువ్వే. ఏంద్రా భూమికన్నా ఇట్లా కప్పలెక్కనో చేసినావు, ఐక్యం చూడంగానే వైఫై కనెక్ట్ అయినట్టు అనిపించిందా?
అదేం లేదురా.
ఆ మరి
ఆర్జీలా రివర్స్ స్క్రీన్ పిల్లగా ఉన్నావేంద్రా నువ్వు?
లేదురా.
లేరా. అరే మామా, నా ఫ్రెండ్ విజయ్ అని ఒకడు ఉన్నాడు రా, వాడు అంతే నీలానే ఒక అమ్మాయికి లవర్ ఉన్నాడని కాలేజ్ మొత్తం డబ్బు కొట్టుకుని తిరిగాడు. తీరా అమ్మాయి లేచిపోయింది. అప్పుడే తెలిసింది ఆ లవర్ వాడే అని. నీలానే రా.
ఏయ్ చెల్బే, అరే నాటకాలు ఆడుతున్నావా? లవ్వంటే మీ నాన్న ఏడా కొడతాడని చెప్పి.
ఎవడు ఈడా? వీళ్ళ నాన్న. అరే నువ్వు అట్లా చూడకురా, చేతపడి నేను నమ్ముతా కానీ నిన్ను మాత్రం నమ్మరా పాపి.
అరే పిచ్చినాలా, షార్ట్ సర్క్యూట్ అయితే చచ్చూరుకుంటారా?
ఏమో మామ, తిప్పినా పేలింది.
నేను చెప్తాను రా, ఇదిగో ఇది రెసిస్టెన్స్ మినిమంలో పెట్టాలి.
ఏమో మామ.
అర్థమైందా?
ఓకే మామ, నైస్ మామ.
ఏంట్రా ఈ సౌండ్స్?
ఏమో వచ్చినా పేలింది.
అది హారర్ సినిమా రీ రికార్డింగ్.
అయితే ల్యాబ్ నే పేల్చేస్తారా?
హలో, ల్యాబ్ అన్నాక చిన్న చిన్న మిస్టేక్స్ కామన్, దానికి అంత అరుస్తావు ఎందుకు?
రీసెర్చ్ చేయడానికి వచ్చారా, పిహెచ్డి చేయడానికి వచ్చారా?
ఏ పిహెచ్డి చేయడానికి వచ్చిన వాళ్ళందరూ రీసెర్చ్ చేయకూడదని రూల్ ఏమైనా పెట్టారా?
నీ యాటిట్యూడ్ బాలేదు.
కానీ నువ్వు మాత్రం చాలా బాగున్నావు.
మర్యాదగా మాట్లాడు, లేదంటే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
ఓవే, పెద్ద మేధావి.
అరే రఘునందన, నా మిషన్ దొబ్బిందిరో, నేను పవన్ కళ్యాణ్ సినిమా కోతున్నారో. ఈ సినిమా మనకేం రాదు మైండ్కు అంతే.
అరే రే రే,
ఏంట్రా?
ఆడింతేరా.